Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, దేవుడు నిన్ను హెచ్చించి ఉన్నాడు, నీవు గర్వించినట్లయితే నిన్ను అంతకంతకు అణి అణచివేస్తాడు. జాగ్రత్త, మనము జాగ్రత్త పడాలి. నేనెందుకు ఇలా కఠినముగా మాట్లాడుచున్నానంటే, సౌలును చూడండి. హింసకుడు, దూషకుడు, దేవుని ప్రజలను హింసించిన వాడు, చంపినవాడు, పరిశుద్ధమైనటువంటి గ్రంథములను కాల్చిన వాడు అయినటువంటి, దేవుని పత్రికలను కాల్చినటువంటి వాడు అయినటువంటి సౌలును ప్రభు అయిన క్రీస్తు వారు రక్షించి తన బిడ్డగా చేసుకొని రాజ్యమునకు రాజుగా ప్రభు అయిన క్రీస్తు వారు చేసి ఉన్నారు. దేవుని మాట విని తగ్గించుకొని నప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు సౌలును ఒక రాజ్యమునకు రాజుగా చేసి ఉన్నాడు, హెచ్చించి ఉన్నాడు. అయితే ఆ సౌలు తనకున్నటువంటి గర్వమును బట్టి అతిశయించి ఉన్నాడు కనుక, గర్వించి ఉన్నాడు కనుక ఆ సౌలును అణచివేసి ఉన్నాడు. మొదటి స్థితి కంటే తన స్థితి ఘోరముగా తయారై ఉన్నది. కేవలం ఎందుకంటే ఆ విధముగా జరిగి ఉన్నది, దేవుడు సౌలును హెచ్చించినప్పుడు అతను గర్వించి ఉన్నాడు కనుక అతనిని దేవుడు అణిచివేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ ఏ ఒక్క సందర్భంలో నీవు గర్వించి ఉన్నావు? నేనే సమస్తము చేయగలను, నాకు అది ఉన్నది, నాకు ఇది ఉన్నది, బంధు బలగం ఉన్నది, ధనము ఉన్నది అని నీవు గర్విస్తున్నావేమో. నీ ధనము, నీ బంధువులు నీ అక్కరకు రారు. చివరకు నీ అక్కరకు వచ్చువారు ప్రభు అయిన క్రీస్తు వారే. ఈయన లోకరక్షకుడు కనుక, దేవుడు నిన్ను హెచ్చించి ఉన్నాడు కనుక ఏ మాత్రము కూడా నీవు గర్వించకూడదు. గర్వించినట్లయితే హెచ్చరిస్తున్నాడు ప్రభు అయిన క్రీస్తు వారు, ఇప్పుడే నిన్ను అణచివేసే వానిగా ఉన్నాడు, జాగ్రత్త. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు జవాబు ఎక్కడ నుండి వస్తుందని మనం వెతుకుచూ ఉంటాము. నేనైతే అనుచున్నాను, Jesus is the answer. ఏసే మనకు జవాబునిచ్చే దేవునిగా ఉన్నాడు. Jesus is the answer. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి స్వస్థత పొందలేకపోయి ఉన్నాడు. ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరముల నిరీక్షణ తరువాత ప్రభు అయిన క్రీస్తు వారే ఆ యొక్క రోగి యొద్దకు వెళ్ళి అతనిని ముట్టి స్వస్థపరిచి ఉన్నాడు. నీ పరుపెత్తుకొని పరిగెత్తుమని అతనితో చెప్పినప్పుడు అతను సంతోషముతో గంతులు వేస్తూ పరిగెత్తి ఉన్నాడు. కాబట్టి అతనికి ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి ఏ జవాబు రాలేదు, ఏ స్వస్థత రాలేదు. కానీ ప్రభు అయిన క్రీస్తు వారే అతనికి జవాబునిచ్చి స్వస్థపరిచి ఉన్నాడు. కాబట్టి జీసస్ is the answer. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీని ఎవరు స్వస్థపరచలేకపోయి ఉన్నారు. ఆమెకు ఏ విధమైన స్వస్థత, ఏ విధమైన జవాబు రాలేదు. ప్రభు అయిన క్రీస్తు వారి వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమెకు జవాబు వచ్చి ఉన్నది, ఆమె స్వస్థపడి ఉన్నది. కాబట్టి జీసస్ is the answer. ఏసే నీ యొక్క జ నీకు జవాబై ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబై ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఏ సమస్య వచ్చినను మనకు జవాబు దేవుని నుండి మనము కోరుకోవాలి. ఎందుకంటే ఏసే మనకు జవాబై ఉన్నాడు. కనుక నీ ప్రతి సమస్యను దేవుని యొద్ద పెట్టినట్లయితే ప్రతి సమస్యను దూరపరిచి నీకు జవాబునిచ్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఈయనను మనము నమ్మాలి. మనలను హెచ్చించే దేవుడు, మన తలలను గురుపోతు కొమ్ము వలె పైకెత్తు దేవుడు, మనలో నుండి ప్రతి గర్వమును తొలగించే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, ఈయన మనకు ఆన్సర్ అయి ఉండే దేవుడు, జవాబునిచ్చే దేవుడు. యేసే మనకు జవాబుగా నుండిన దేవుడు. కాబట్టి మన పి మనలను పిలిచిన దేవుడు యేసుక్రీస్తు నమ్మదగిన వాడు కనుక ఈయనను మనము హత్తుకొని ఉండాలి. ఈయన అడుగుజాడల్లో మనము నడవాలి. దేవునికి తగినట్లుగా మన పోలిక ఉండాలి. దేవుని రూపముగా మనము మార్చబడాలి. ఈయనతో మనము అంటుకట్టబడాలి. ఎప్పుడైతే మనము ఈయనతో అంటుకట్టబడి ఉన్నామో ఆత్మఫలములు ఫలించే వారముగా ఉన్నాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు కనుక ఈయనను మనము ప్రతి విషయములో కూడా నమ్ముకోవాలి, ఆరాధన చేయాలి. ప్రతి విషయమై కూడా మనము ఈయనకు చెప్పుకున్నట్లయితే ఈయన నమ్మదగిన దేవుడు కనుక నీ నమ్మకత్వమును విశ్వాసమును బట్టి సమస్తము నీకు సమకూర్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన తప్ప వేరొక్క దేవుడు లేడని నేను రూఢిగా చెప్పగలుగుచున్నాను. సకల దేవతల కంటే పైనున్న దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతియగు దేవుడు, సర్వము వ్యాపించినటువంటి దేవుడు నా ప్రియమైన యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఈయన నమ్మదగిన వాడు, ఏ విషయంలో అయినా సరే నమ్మదగిన వాడు. ఈయన మోసము చేయడు. ఈయన మనకు అడిగిందల్లా ఇస్తాడు. మనకు ఏది కావాలో మనకంటే ముందుగా తెలుసుకొని సమస్తము మన కొరకు సమకూర్చే దేవునిగా ఉన్నాడు. యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు. ఆమేన్.